ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడిచి దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. దేవుడు తన యొక్క పరిశుద్ధమైన అమూల్యమైన దివ్యమైన వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపజేసి వృద్ధి పొందించును గాక. ఆమేన్. ఈ మాటలు ఎవరు ఎవరితో చెబుతున్నారు? అర్థమవుతుందమ్మా? మనం చదువుకున్న లేఖన భాగము ఎవరు ఎవరితో చెబుతున్నారంటే కనుక, ప్రవక్తలలో చిన్న ప్రవక్త యోవేలు ప్రవక్త, బెతూయేలు గారి యొక్క కుమారుడు అని రాశారు కోసం. ఆ చిన్న ప్రవక్త నుండి యోవేలు గారు యూదా ప్రజలను లేదా యూదా జాతిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాత్రి కాల సమయంలో, ఈ ఉపవాస కూడికలలో రెండవ దినమందు దేవుని మాటలు వినుచున్న ఈ ప్రియ సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు మనతో మాట్లాడే మాట ఏమిటంటే కనుక, ఇప్పుడైనను, ఎప్పుడు? ఇప్పుడైనను ఉపవాసముండి, ఏముండి? ఉపవాసముండి కన్నీరు విడిచి దుఃఖించి, ఎలాగా? మన మనపూర్వకంగా తిరిగి, అదేంటి మనపూర్వకంగా రండి అంటే సరిపోతుందిగా, తిరిగి నా దగ్గర రండి అంటే అర్థం ఏంటి? అర్థమవుతుందా మీకు అందరికీ? దేవుడు ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండండి, కన్నీరు విడవండి, దుఃఖించండి, మీ మనస్సు పూర్తిగా నా యొద్దకు రండి అంటే చాలుగా. తిరిగి రండి అంటే అర్థం ఏంటి? మీరు ఆల్రెడీ మరలిపోయారు, వెనక్కి వెళ్ళిపోయారు, కాబట్టి మరలా నా యొద్దకు రండి అని దేవుడు మనం పిలుస్తున్నాడు. తిరిగి రండి అంటే అర్థం కనుక వెళ్ళిపోయారు కాబట్టి మరలా రండి అని పిలుస్తున్నాడు. ఎవరినంటే కనుక యూదా ప్రజలను లేదా యూదా జాతిని అని పిలుస్తున్నాడు. అలాగే ఈ సంఘంలో కూడా ఎంతో మంది ఉన్నారు సంఘ సభ్యులైన వారు. వీళ్ళందరూ ఎప్పుడు కనపడతారంటే కనుక క్రిస్మస్ పండక్కి, జనవరి ఫస్ట్కి, ఈస్టర్కి, ఇంకా బాగా భక్తి పరులైతే గుడ్ ఫ్రైడేకి వస్తారు. మిగతా రోజులు దేవుడు సృష్టి చేసినప్పుడు, 6 దినాలు సృష్టి చేసినప్పుడు, 7వ దినాన్ని విశ్రమించినప్పుడు ఆయన చేసినదంతయు మంచిది అని రాశాడు బైబిల్లో. ఆది కాండంలో ఆయన చేసిన సమస్తము కూడా మంచిది అని రాశాడు. మరి ప్రతి దినము ఆయన మంచిదిగా ఆయన పరిగణిస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నాం? లెక్కలేసుకుంటున్నాం. ఏం వేసుకున్నాం? లెక్కలేసుకుంటున్నాం. ఈ రోజు వెళ్ళాలి, ఈ రోజు వెళ్ళకూడదు, ఈ టైంలో వెళ్ళాలి.